వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the lord. ఈ రోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు ఏమంటున్నాడంటే, ప్రతి మనిషిని గురించి నాకు కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి, కొన్ని ఏర్పాట్లు ఉన్నాయి. ప్రతి మనిషి యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుందో వారి పట్ల నేను అనుకున్న ప్రణాళికలు కొన్ని ఉన్నాయి. ఆ ప్రణాళికలు ఎలాంటివంటే రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైనవి, హానికరమైనవి కాదు. మన జీవితము కొన్నిసార్లు ఎలా కనిపిస్తుంది అంటే, దేవుని నమ్ముకుని ఉంటాము, దేవునిలో నిలిచి ఉండి జీవిస్తూ ఉంటాము, దేవుని కొరకు భక్తి చేస్తూ ఉంటాము, పరలోక రాజ్యం వెళ్ళాలని నిరీక్షణ కలిగి ఉంటాం. కానీ అన్ని మనం దేవునికి సమర్పించుకున్న తర్వాత మన లైఫ్ అన్ని మనం దేవునికి సమర్పించుకున్న తర్వాత మన లైఫ్ కొన్నిసార్లు ఎలా ఉంటదంటే, ఏంటి నాకు జరగకూడనిది జరిగిందే, నేను దేవుని కొరకు ఇంతగా జీవిస్తుంటే, నేను దేవుని కొరకు ఇంతగా భక్తి చేస్తుంటే, ఆయనే ఇంకా నాకు సర్వస్వం అని నేను జీవిస్తున్నప్పుడు ఇలాంటి కీడు నాకు సంభవించిందేంటి, ఇలాంటి శ్రమ నాకు సంభవించిందేంటి, ఇలాంటిది నాకు సంభవించిందేంటి అని మనం చాలాసార్లు అనుకుంటాం. అందుకని దేవుడు అంటున్నాడు, నిరీక్షణ కలుగునట్లు రాబోవు కాలమందు అవి సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కాదు. నేను ఎప్పుడూ కూడా మీకు హాని చేయాలనుకోవట్లేదు, ఏది కూడా మిమ్మల్ని ఎంత మాత్రము కూడా హాని చేయదు, హాని చేసే సంగతులు నా దగ్గర లేవు అని దేవుడు అంటున్నాడు. ఇది మనం ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి నిజంగా జరిగిన సంఘటన చెప్తాను. పలానా ఒక దైవజనుణ్ణి ఒక ఊరికి రమ్మని పిలిచారు ఒక పని మీద. అక్కడే తను కొంచెం దేవుని వాక్యం కూడా, వాక్య పరిచర్య కూడా చేయాల్సింది ఉంది. అతను ప్రార్థించాడు, ట్రైన్ టికెట్స్ బుక్ అయిపోయి వెళ్దాం అనుకున్నాడు. సరే, ఆ దైవజనుడు ప్రయాణం రోజు వచ్చింది, స్టేషన్కి వెళ్ళాడు. వెళ్ళేసరికి అక్కడ చూస్తే ఏమైందంటే ఆలస్యం అయిపోయి ట్రైన్ ముందుగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. తను చాలా ఇబ్బంది పడుతున్నాడు. తను అక్కడ చేరుకోవాల్సిన సమయం, ఇదివరకు రోజుల్లో పెద్ద ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కువ లేదు కాబట్టి, ఇది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జరిగిన నిజ సంఘటన. అప్పుడు ట్రాన్స్పోర్ట్ కూడా అంత విరివిగా ఉండేది కాదు కాబట్టి తను చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు ఆ దైవ సేవకుడు. సరే, ఇంకా చేసేది ఏమీ లేక ఆ మీటింగ్స్ కూడా పోస్ట్ పోన్ ఏదో చేశారంట. తర్వాత తన ఇంటికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ తన పేపర్ లో చూస్తే ఏదైతే తను మిస్ అయ్యాడో ఆ ట్రైన్ యాక్సిడెంట్ కి గురైంది. మనం అనుకుంటాము, ఇది ఎందుకు నాకు మిస్ అయిపోయింది, నేను వెళ్తుంది వాక్య పరిచర్య దేవుని పని చేయడానికే కదా అని మనం అనుకుంటాం. కానీ నువ్వు చూడండి ఏదో దేవుడు ఆల్రెడీ నీ ఫ్యూచర్ ని చూశాడు. నీకు తెలియదేదో ఆల్రెడీ నీ ఫ్యూచర్ లో దేవునికి ఒక విషయం తెలిసింది. దాని నుంచి నిన్ను రక్షించటానికి దేవుడు నీకు సమాధానకరమైన ఉద్దేశంలో చేస్తా ఉన్నాడు.
ప్రస్తుతము ఆ సమయంలో అది కొంచెం పెయిన్ అనిపించొచ్చు, ఆ సమయంలో కొంచెం బాధ అనిపించొచ్చు, ఇలా ఉందేంటి నా జీవితం అని అనిపించొచ్చు. కానీ భవిష్యత్తులో నువ్వు వెళ్ళిన తర్వాత తెలిస్తే, ఆహా, ఇంత మేలు జరగడానికా ఆ రోజు నా జీవితం అలా ఉండింది, ఇంత మేలు దేవుడు నాకు ఇవ్వడానికా, ఇంత ఆశీర్వాదం ఇవ్వడానికా అప్పుడు నా జీవితం అలా ఉండింది అని మనం చాలా సార్లు అనుకున్న సందర్భాలు మన జీవితంలో లేకపోలేదు. ఈరోజు దేవుడు అదే వాగ్దానం ఇస్తున్నాడు. ప్రస్తుతము నీ స్థితి చాలా బాధాకరంగా ఉండొచ్చు, ప్రస్తుతం నీ స్థితి హానికరంగా నీకు అనిపించొచ్చు, ప్రస్తుతము నీ స్థితి దుఃఖకరంగా ఉండొచ్చు. కానీ నాకు మీ గురించి కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి, ఆ ఉద్దేశాలు సమాధానకరమైనవి, హానికరమైనవి కాదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దినం ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ఆయన మనకు ఉన్నాడు అని ధైర్యంతో, ఆయన మన కొరకు ఉద్దేశించినవి హానికరమైనవి కాదు, సమాధానకరమైనవే, మనకు మేలు చేసేవే అని మనము జ్ఞాపకం చేసుకొని ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ దినమంతా దేవుని కొరకు జీవిద్దాం. Praise the Lord.